అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ అలీ షేర్. మాది వేముల మండలం, వేముల పంచాయతీ. నేను APMIP ద్వారా 90% సబ్సిడీతో ప్రీమియర్ కంపెనీలో ఒక సంవత్సరం క్రితం డ్రిప్ తీసుకున్నాను. ఫస్ట్ నేను పత్తి వేశాను. పత్తిలో దిగుబడి బాగా వచ్చింది. దానిలో లాభాలు బాగానే వచ్చాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ చామంతి వేశాను. ఈ చామంతిలో కూడా దానికి రెట్టింపు వచ్చింది పంట. ఒక ఎకరం ఒక 45 రోజుల క్రిందట వేశాను. దీనికి డ్రిప్ అమర్చుకున్నాను. ఇంతకు ముందు చూసినది అది కోతకు వచ్చిన స్టేజ్ లో ఉంది. ఒక ఎకరానికి సంబంధించి దీనికి జంక్షన్ గా రెండు గేట్ వాల్ అమర్చుకున్నాను. అంటే నీటి ఎలా ఉంది, నీళ్ళు ఎలా ఉన్నాయి, ఎంత ప్రెజర్ తో వస్తుంది అనే దాన్ని బట్టి ఈ రెండు గేట్ వాల్ సెట్ చేసుకున్నాను. నాకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నేను నీళ్లు సప్లై చేసుకునే దానికి ఆస్కారం ఉంది. నాకున్న నీటి లభ్యతను దృష్టిలో ఉంచుకొని ఎక్కువ నీళ్లు ఉంటే ఈ రెండు గేట్ వాల్ ఆన్ చేసేస్తాను. మొత్తం ఎకరాకు సంబంధించి ఒకేసారి నీళ్లు విడుదల చేస్తాను. ఒకవేళ నీళ్లు తక్కువ ఉండే స్టేజ్ లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా, అంటే గేట్ వాల్ ఒకటి ఆన్ చేసి ఒకటి ఆఫ్ చేసి సగం ఎకరాకి లాగా సగం ఎకరాకు ఒకసారి ఇలా నీళ్లు వదులుతున్నాను. నేను ఈ డ్రిప్ నుంచి నీళ్ళల్లో కరిగే ఎరువులు అంటే 13-0-45, 3-19, పొటాష్, మెగ్నీషియం, అంటే మన పంటను బట్టి ఏ ఎరువు వేయాలి, ఏ మందు కొట్టాలి అనే దాన్ని బట్టి మనం దాన్ని బట్టి చూజ్ చేసుకుంటాము. దీనివల్ల ప్రతి మొక్కకు ఎరువు అందుతుంది, బాగా ఎదుగుదల కూడా ఉంటుంది. గడ్డి బాగా పెరిగిపోయి కూలీ ఖర్చులు పెరిగిపోయి చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ డ్రిప్ వాడిన తర్వాత కూలీలు చాలా తక్కువ మంది పడుతున్నారు. అలాగే నాకు కలుపు కూడా చాలా తక్కువ పడుతుంది. ఒక ఎకరా పెట్టాలన్నా కూడా పంట నీళ్లు సరిపోక చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మంచిగా ఆలోచన చేసి రైతుకు 90% సబ్సిడీతో ఈ డ్రిప్ ఇవ్వడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ పంట 5 ఎకరాలలో వేశాను. నేను నీళ్లు చాలా తక్కువగా ఉన్నా కూడా ప్రతి చెట్టుకు నీళ్లు ఇవ్వగలుగుతున్నా. ఈ 90% స్కీమ్ అనేది ప్రభుత్వ ఆలోచనకు చాలా ధన్యవాదాలు.